హాయ్ అండి, నేను మీ Kalpana, Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న నేను పొట్ట తగ్గటం గురించి ఒక వీడియో అయితే పెట్టానండి, ఎవరైనా చూడకపోతే చూడండి. ఆ వీడియోలో ఒక బ్రదర్ అడిగారు, పొట్ట తగ్గడానికి ఏదైనా డైట్ చెప్పండి అని మెసేజ్ ఇచ్చానండి, రిప్లై. కానీ అలా రిప్లైలో పూర్తిగా అయితే చెప్పలేము, అందుకనేసి ఒక వీడియో అయితే చేద్దాం అనుకున్నా. ఒకప్పుడు మన పెద్దవాళ్ళు ఈ డైట్లని ఇవన్నీ ఏం లేవు, తిన్నారు, హ్యాపీగా పనిచేశారు. ఇప్పుడు మనం ఎందుకు డైట్ చేయాలి అనుకుంటున్నాము, అసలు అంత అవసరం ఏంటి మనకు అనేసి ఆలోచిస్తే అసలు వెయిట్ గెయిన్ అవడానికి కారణం ఏంటి? ఒకటి నాకు తెలిసిన వరకైతే చెప్తున్నానండి, తెలియని ఉంటే కింద కామెంట్ చేయండి. ఫస్ట్ది, ఒకళ్ళకి ఆకలి ఎక్కువగా ఉంటుంది, దానివల్ల బాగా తింటారు. తిన్న తర్వాత దానికి తగ్గ వ్యాయామం, వర్క్ అయితే లేదు. ఇప్పుడు అప్పట్లా కాదు కదా, ఇప్పుడు ఏ పని చేయాలన్నా దానికి వస్తువులు వచ్చేసినాయి ఆ పనులకి. కాబట్టి మనం పని తగ్గిపోవటం వల్ల వెయిట్ గెయిన్ అవుతున్నాము, అదే ఒకటి. రెండు వచ్చేసి చాలామంది ఏంటంటే ఇంట్లో ఫుడ్ తినేయడానికి టైం లేక బయట ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. ప్లస్ వాళ్ళకి టైమింగ్ ఫుడ్ ఉండదు అనమాట. టైం టు టైం ఫుడ్ తినకపోవటం వల్ల వెయిట్ గెయిన్ అవుతారు. తీసుకునే ఫుడ్ వచ్చేసి బయట ఫుడ్ అంటే ఖచ్చితంగా స్పైసీ ఫుడ్ ఇలాంటివన్నీ ఇష్టంగా తింటూ ఉండటం వల్ల వెయిట్ గెయిన్ అవుతారు. ఇలా ఏదైనా కూడా మనం మంచి ఫుడ్ తీసుకోకపోవటం వల్లనే వెయిట్ గెయిన్ అవుతున్నాము. దానికి తగ్గ వ్యాయామం లేక చే తిన్న ఫుడ్కి తగినట్టుగా పని చేయకపోవటం వల్ల వెయిట్ గెయిన్ అవుతున్నాము. ఇదైతే మెయిన్ రీజన్స్. ఒక మాట అండి, ఒక క్వశ్చన్ వేస్తున్నాను, ఇది మీ అందరికీ తెలిసి ఉంటుంది, ఆన్సర్ చేయండి, మీరే కింద కామెంట్ చేయండి. సినిమా హీరోయిన్ అనుష్క గారు ఉన్నారు కదా, ఆమెకి ఏమి లేదనేసి వెయిట్ తగ్గలేదు. ఎందుకంటే ఆమె ఒక ఏదో మూవీ కోసం అయితే వెయిట్ గెయిన్ అయినారు, తర్వాత ఆ వెయిట్ అయితే ఆమె తగ్గలేదనమాట. ఇప్పటికీ నాకు తెలిసి తగ్గుండరు, చాలా వరకు అట్లే ఉన్నారు. ఎందుకు ఆమె సడన్గా తగ్గలేదు? మనం చాలా వీడియోలో చూస్తుంటాము, ఇది చేస్తే త్వరగా తగ్గిపోతాము, ఇది తింటే త్వరగా తగ్గిపోతాము అని చెప్తారు కదా. ఇవన్నీ ఫాలో చేసి ఆమె ఎందుకు వెయిట్ తగ్గలేదు ఎప్పుడన్నా ఆలోచించారా? వాళ్ళకా డబ్బులు లేకైతే కాదు కదా, మనకంటే చాలా రిచ్. మరి అన్ని డబ్బులున్న వాళ్ళే ఎందుకు వెయిట్ తగ్గలేదు ఆలోచించండి. మీరందరూ దీనికి ఆన్సర్ కింద చెప్పండి మీరేమనుకుంటున్నారో. ఇక ఈ టాపిక్ పక్కన పెడితే, వెయిట్ తగ్గటం అనేది పక్కన పెడితే, ఎప్పుడైతే మనం వెయిట్ ఒకసారి పెరుగుతున్నామో, పెరిగేసినామో, అది ఒక్కసారిగా తగ్గిపోవాలనేసి ఎవ్వరు కూడా ప్రయత్నించకండి. మనం అందరం సామాన్యులం. ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి కొన్ని వేలు ఖర్చు పెట్టినా కూడా మన ఆరోగ్యం తిరిగి రాదు. అందుకని చెప్తున్నాను, ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోకండి. వెయిట్ ఎవరైతే పెరుగున్నారో, మేము తగ్గాలి, వెంటనే తగ్గాలి, ఏదైనా తిన్నాము చేద్దాము అనేసి ఎవరెవరో ఏవేవో ఆ ప్రోడక్ట్స్ చెప్తే అవన్నీ ట్రై చేయకండి.
వాటి వల్ల నో యూజ్. ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఏంటంటే వెయిట్ పెరిగిన వాళ్ళందరి పరిస్థితికి అంతేనా, ఇక వెయిట్ తగ్గలేమా, ఇక ఇలాగే లైఫ్ లీడ్ చేయాలా అనేసి మనం అయితే అనుకోవచ్చు. కానీ నేనేం చెప్తున్నానంటే ఒక్కసారిగా తగ్గుతాము తగ్గాలి అనే ఆలోచన పక్కన పెట్టి మనం మన లైఫ్ స్టైల్ని మార్చుకోవాలా. ఎప్పుడైతే వెయిట్ గెయిన్ అయినామో అప్పుడు మన లైఫ్ స్టైల్ని మార్చేయాలా. మనం ఏదైనా ఫాలో చేస్తున్నాం అనుకోండి, ఇక అది లైఫ్ లాంగ్ ఫాలో చేయాలా. చేయటం వల్ల నిదానంగా మన వెయిట్ కంట్రోల్గా ఉంటుంది, కంట్రోల్లోకి వస్తుంది, మనం మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తాం. కానీ ఎప్పుడైతే మనం ఒక డైట్ ఫాలో అవుతూ లైఫ్ స్టైల్ మార్చుకొని పోతూ మళ్ళీ తగ్గినాం కదా ఇంకెందుకులే అనేసి మళ్ళీ ఆపేసినామా, వెంటనే మనం డబల్ అయిపోతాం. డబల్ అవ్వటమే కాదు, నెక్స్ట్ మీరు ఏం ట్రై చేసినా కూడా మళ్ళీ వెయిట్ని కంట్రోల్ చేయలేరు, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తాం అన్నమాట. అందుకనే వెయిట్ ఒకసారి గెయిన్ అయినప్పుడు అది కంట్రోల్ అవ్వాలి, తగ్గాలి అనుకున్నప్పుడు మన లైఫ్ స్టైల్ని మార్చుకోవడమే మెయిన్ అనుకున్న ఒకే ఒక ఆప్షన్. మనం మన ఇంట్లో పని, మన వర్క్, మన బిజీ, మన టెన్షన్స్ ఇవన్నీ ఎవరికి వాళ్ళకే తెలుస్తాయి. వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని మీరు ఎలాంటి చేయగలుగుతారో అలా మీ యొక్క లైఫ్ స్టైల్ని మార్చుకోండి. అంతేకాని వాళ్ళు ఎవరో చేశారు కాబట్టి నేను అలాగే చేస్తాను అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు, మన లైఫ్ స్టైల్ వేరు.
ఇక్కడ నేను ఎర్లీ మార్నింగ్ తాగే ఒక ఎనిమిది రకాల జ్యూసులు అయితే చూపిస్తున్నానండి. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ రోజు ఆ జ్యూస్ తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ కూడా ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకొని కష్టపడాల్సిన పని కూడా లేదు. ఇవన్నీ మన కిచెన్లో ఉంటాయి, కొనుక్కోవాలన్నా కూడా ఎక్కువ ఖర్చు అయితే కాదనమాట. మార్నింగ్ తాగటానికి ముందు రోజే రెడీ చేసుకోవాల్సినవి నైట్లోనే నానపెట్టుకోవాలన్నమాట. సబ్జా గింజలు ఒకటి, అలాగే మెంతులు, ఈ రెండు కూడా మన నైట్లో నానపెట్టుకొని మార్నింగ్ తాగాలన్నమాట. ఇక మిగతావన్నీ కూడా అప్పటికప్పుడు రెడీ చేసుకునేవే. ఇప్పుడు నేనైతే తులసాకులు అయితే దంచుతున్నాను. ఈ తులసాకులు వచ్చేసి నార్మల్గా లక్ష్మీ తులసి అందరిలలో దొరుకుతుందండి. అది కాదు, విష్ణు తులసి అని అంటారు చూడండి, కలర్ వచ్చేసి కొంచెం బ్లాక్గా ఉంటుందన్నమాట ఈ తులసి ఆకులు. ఆ తులసి ఆకులు అయితే తెచ్చుకొని ఇలా నూరుకొని ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసుకొని వడకట్టుకునేసి కాస్త ఒక అరగంట పక్కన పెట్టి వడకట్టుకునేసి ఆ వాటర్ తాగినామంటే సరిపోతుంది. ఇది మనం మిక్సీలో పట్టాలంటే కొంచెం ఆకులు మిక్సీలో తిరగదనమాట, అందుకనేసి ఇలా అయితే చేయండి. ఇక రోట్లో వేసి నూరుకోవటం అలా ఇబ్బంది ఏం లేకుండా చక్కగా మన ఇంట్లో చిన్న చిన్న రోళ్ళు అయితే ఉంటాయి కదా, దానిపైన ఇలా మన ఇంట్లో అయితే ఖచ్చితంగా కొబ్బరికాయలు కొట్టేసి మన దేవుడికి ఇలా చిప్పలు అయితే ఉంటాయి. అలా ఒక చిప్పనైతే తీసుకోండి. ఇక నేనైతే ఇక్కడ చపాతీ కర్రను తీసుకున్నాను అనమాట. ఈ కర్ర అయినా కూడా సరిపోతుంది. మీ దగ్గర ఇంకేమైనా సన్నగా ఉండేది దంచుకునే ఉంటే కూడా యూస్ చేసుకోండి. ఇలా మనం జ్యూసులు వేసుకున్న తర్వాత చిప్పని కడిగేసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను పుదీనా ఆకుని దంచుతున్నానండి. కొత్తిమీర ఆకును కూడా దంచుతాను. ఇవన్నీ కూడా నేను ఎందుకు చూపిస్తున్నానంటే దీంట్లో దంచటం ఈజీగా అవుతుందా, ద మెదుగుతుందా అనేసి మీకు డౌట్ వస్తుందని ఒక్కొక్కటి దంచి చూపిస్తున్నాను. అయితే ఇవన్నీ కూడా ఆకులుగా తీసుకోండి, వాటిలో కాడలు అవంతా వేయకండి. పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా ఆకులు తీసుకోండి. అలాగే మునగాకు మునగాకు కూడా ఇలా వేసుకొని దంచుకొని ఒక గ్లాస్ నీళ్ళలో వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి వడకట్టుకొని తాగేసేయడమే. అలాగే నిమ్మకాయ నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ అంతా కూడా పిండుకోమాకండి, ఒక హాఫ్ బద్ద మాత్రమే పిండుకొని తాగాలి, అది మాత్రం మర్చిపోకండి. అలాగే ఇక అల్లం కూడా ఇందులో మెదుగుతుందో లేదని డౌట్ ఉంటుంది అనేసి అది కూడా మీకు ఒకసారి దంచి అయితే చూపిస్తున్నాను. ఇవి డైరెక్ట్గా తాగలేము అనుకుంటే న్యాచురల్గా మంచి తేనె అని మీకు నమ్మకం కుదిరితే ఆ తేనె ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని తాగండి.
చూసారు కదండి, ఒక మెంతు వాటర్ ఒక్కటే మనకి కొంచెం వికారంగా ఇబ్బందిగా అనిపిస్తుంది. మిగతా ఏ వాటర్ కూడా అంత ఇబ్బంది అయితే అనిపించదు. ప్లస్ ఈ మెంతులు పడేయకండి, ఇవి మనకి చాలా హెల్ప్ చేస్తాయి. వీటిని ఎలా మనం వాడుకోవచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది, అందుకనే నెక్స్ట్ వీడియోలో వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇక మిగతా జ్యూస్లన్నీ కూడా పుదీనా, కొత్తిమీర, తులసాకులు, అలాగే నిమ్మకాయ కానీ, అల్లం కానీ, అలాగే సబ్జా కానీ ఇవన్నీ కూడా మనం ఈజీగా తాగొచ్చు. ప్రతిరోజు ఒక గ్లాసు ఈ జ్యూస్ అయితే మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇక మిగతావి మీరు ఏదన్నా ఫ్రూట్స్ తెచ్చుకొని జ్యూస్ చేసుకొని తాగుతామంటే కూడా ఓకే. ఖచ్చితంగా ఏదో అయినా ఒక ఫ్రూట్స్ జ్యూస్ కానీ, లేదంటే ఇలా రెండు క్యారెట్లు, చిన్న బీట్రూట్ కలిపి జ్యూస్ చేసుకొని అయినా కానీ తాగండి. ఎప్పుడు కూడా ఫాస్ట్గా తగ్గుతారని ఎవరైనా చెబితే నమ్మకండి, అలాంటివి చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. ఈ వీడియో మరి కొందరికి యూట్యూబ్ సజెషన్ చేస్తుంది. నిన్న వీడియో కూడా చాలా మంది చూసినారండి, లైక్ అయితే చేయలేదు. లైక్ చేయకపోవటం వల్ల ఈ వీడియోని ఎక్కువ మందికి యూట్యూబ్ సజెషన్ చేయదు. అలాగే మర్చిపోకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Take care, bye.